శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని 30 సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు. అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 30 సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. ఈ గుప్తమైన విద్యను మీకు అందించటం వలన నా జన్మ ధన్యమైనదిగా భావిస్తున్నాను. 1992-93 సంవత్సరంలో నేను నేర్చుకున్నటువంటి ఈ విద్యని గ్రంథస్థం చేసి సుమారుగా 32 సంవత్సరాలైంది. ఈ 32 సంవత్సరాల కాలపరిమితిలో ఎన్నో రకాలుగా పరిశోధన చేసి దీనిని ఇంకా ఉచ్చమైన స్థితికి మీ అందరికీ అందించే క్రమంలో సఫలీకృతమయ్యానని భావిస్తున్నాను. ముఖ్యంగా దశమరంధ్ర వివరణ ముందు ముందు తెలుసుకుంటాం. కానీ ఈ దశమరంధ్ర వివరణ గురుగ్రంథ్ సాహిబ్లో మరియు భగవద్గీతలో, వేదాలలో, పురాణాల్లో కూడా ఉన్నది. అదే రకంగా జీసస్ క్రీస్తు సెర్మన్ ఆన్ మౌంట్ మీద ప్రసంగాల్లో కూడా ఈ యొక్క వివరణ దారి ఇరుకుగా ఉండును, తట్టుము తెరుచుకొనును అనే పదము స్పష్టంగా ఈ యొక్క దశమరంధ్రం గురించి వివరణ ఉన్నది. ఈ దశమరంధ్ర వివరణ గురించి అనగా సుషుమ్నా నాడి యొక్క వివరణకు ఈ క్రింది రెండు శ్లోకాలు పద్యాలు సాక్షిభూతంగా ఉన్నాయి. గుదపృష్ఠస్వ భాగంతి వీణాదండస్య దేహభృత్ దీర్ఘాంతి మూర్ధ్ని పర్యంతం బ్రహ్మదండేతి కథత్. అదే రకంగా రెండవ శ్లోకము మూలాది బ్రహ్మరంధ్రాంతం ప్రవాల రాగ రమణీయం దండకాది కారణ ఖండన ముజ్వలంతి సకల దురిత తిమిర నిరసన పటీయ సముద్యోతి మయి విద్యార్థద్వాత్వా. సుషుమ్నా నాడి ఆధార చక్రము నుండి బయలుదేరి శిరోపర్యంతం వరకు విస్తరించి ఉంటుంది అనేది చెప్పుకున్నాం. అంటే ఇది పచ్చి పగడపు తీగల వలె ఉంటూ దొంతరలు దొంతరలుగా ఒకదానిపై ఒకటి అమరినట్లుగా ఉండి క్రమంగా ఈ యొక్క మేరు పర్వతం వరకు విస్తరించి ఒక సన్నటి, ఒక చిన్ననైనటువంటి లేదా సూక్ష్మమైనటువంటి ఒక రంధ్రము ద్వారా తెరుచుకుంటుంది. గురుకృప వలన గతాగతి జపము చేయటంతో మనకి స్రవించేటటువంటి అమృతము లేదా అశనముని తను సేవిస్తూ ఆ యొక్క సుషుమ్నా నాడి చివర సన్నటి సూక్ష్మమైన రంధ్రము నుండి ఆ యొక్క రంధ్రము అశనమును లేదా అమృతముని సేవిస్తూ 72,000 నాడుల్ని, శరీర నాడులన్నింటినీ కూడా చైతన్యం చేయగలుగుతుంది. ఈ చైతన్యము జరిగేటటువంటి క్రమంలో నిన్ను నీవు తెలుసుకునేటటువంటి జ్ఞానాన్ని, విశ్వాంతరాలలో ఉండేటటువంటి రహస్యాలని ఛేదించటానికి మరియు అహం బ్రహ్మస్మిగా మారటానికి ఇది దోహదపడుతుంది. మన శరీరం మొత్తంలో ప్రధానమైనటువంటి అంగము ఈ సుషుమ్నా నాడి. ఈ సుషుమ్నా నాడి వల్లనే మనము జ్ఞానులమవుతున్నాము, జ్ఞానమూర్తులమవుతున్నాము. చరాచర సృష్టి రహస్యాలన్నింటినీ కూడా తెలుసుకొని ముక్తి పొందుతున్నాము, అహం బ్రహ్మస్మిగా మారుతున్నాము. ఇదే దేవరహస్యం, ఇంకొకటి వేరే లేదు.
తర్వాత మనము నెక్స్ట్ చాప్టరు మూల విద్యకి వెళ్దాం. అసలు విద్యలు ఎన్ని? మూల విద్య సకల లోకాలకు ఆధారము త్రిమూర్తి స్వరూపము ఈ సుషుమ్నా నాడి. ఇది త్రిమూర్తి స్వరూపం. అంటే త్రిమూర్తి అనటానికి మళ్ళా మీరు ఇక్కడ ఏంటంటే ఏదో ఒక పోలికతోటి చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. ఇక్కడ బ్రహ్మ, మహేశ్వరుడు, విష్ణువు అనేది కాకుండా త్రిమూర్తి స్వరూపం అనే మనం ఇక్కడ తీసుకుందాం. ఈ సుషుమ్నా నాడి సూర్యమండలం దాకా వచ్చి అక్కడ నిలిచి ఉండును. ఈ నాడి కొనన సూక్ష్మమైన రంధ్రం ఉండును. ఇది సుషుమ్నా నాడి యొక్క దశమ రంధ్రం గురించి వివరణ. ఈ యొక్క మహానుభావులు తపస్వికులు చేసినటువంటి వివరణ. అంటే ఈ యొక్క పచ్చి పగడపు తీగ వలె, బంగారు కాచిన తీగ వలె కోటి సూర్యప్రకాశమానంగా వెలుతూ ఉండును. ఇదే బ్రహ్మనాడి, దీనినే దశమరంధ్రం అంటున్నాము. ఇక్కడ మూల విద్యలలో సకల లోకాలకు ఆధారము స్వరూపము ఈ సుషుమ్నా నాడి. సూర్యమండలం దాకా వచ్చి అక్కడ నిలిచిపోద్ది. కానీ పింగళ నాడి, ఈడా నాడి పింగళ ఇది ముక్కు రంధ్రాల ద్వారా పోతుంది. కానీ సుషుమ్నా నాడి మాత్రం ఆధారం నుంచి పర్యంతం వచ్చి అక్కడ నిలిచిపోయి ఒక రంధ్రంలో తెరుచుకుంటుంది. సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి రంధ్రం, దానినే దశమ రంధ్రం అంటారు. దీన్నే మనకి తేలికగా అవలోకం కావటానికి, అర్థం కావటానికి దీనినే బ్రహ్మరంధ్రం అందాం మనం. బ్రహ్మరంధ్రం తస్యత్ సుశిరం సూక్ష్మం బ్రహ్మరంధ్రేతి సురభి. ఈ బ్రహ్మరంధ్రం నందు బ్రహ్మాండమంతా వ్యాపించి ఉంటుంది అని సకల వేదములు ఘోషిస్తున్నాయి. ఇది చెప్పరండి ఎవరు. బ్రహ్మరంధ్రం ఏంది? అరే నాకు 9 దశమరంధ్రం అన్నాం, తర్వాత మనం బ్రహ్మరంధ్రం అంటున్నాం. దాన్నే సుషుమ్నా నాడి యొక్క చివరి భాగాన్ని మనము బ్రహ్మరంధ్రం అంటున్నాం. కనుక మనకి ఇంకొక గుప్తమైనటువంటి ఒక రంధ్రము ఉన్నది, అది దశమ రంధ్రము అని మీరందరికీ గుర్తించుకోవాలి, నిజమని భావించాలి. బల్లగుద్ది మరి దశమ రంధ్రము ప్రతి మానవుడి యొక్క శరీరంలో గుర్తించగలిగినటువంటి రంధ్రం ఉన్నది. కాకపోతే ఈ చక్షువులకి కనిపించదు. అది ఒక యోగంలో మాత్రమే, అది కూడా ఒక రాజయోగంలో మాత్రమే కనిపిస్తుంది మీకు, ఇంకెక్కడా కూడా కనిపించదు అది. అయితే బ్రహ్మరంధ్రం యొక్క లక్షణం ఎట్లా ఉంటుంది? తస్యత్ సుశిరం సూక్ష్మం బ్రహ్మరంధ్రేతి సురభి. ఈ బ్రహ్మరంధ్రమునందు బ్రహ్మాండమంతా వ్యాపించి ఉంటుంది అని సకల వేదములు కూడా ఘోషిస్తున్నాయి. తర్వాత మనము ఈ బ్రహ్మరంధ్రాన్ని గురించి ఇంకా డీటెయిల్గా పోదాం. సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రుడు, పరమేశ్వరుడు, పంచమహాభూతములు, చతుర్దశ భువనాలు, కాశీ మొదలైన పుణ్యక్షేత్రాలు, సప్త సముద్రములు, గంగా మొదలైన పుణ్య నదులు, సప్త ద్వీపాలు, చతుర్వేదాలు, మీమాంసాది శాస్త్రాలు, చతుష్షష్టి కళలు, పంచాద్వర్ణాలు, షోడశ స్వరాలు, గాయత్రి మొదలైన సప్తకోటి మంత్రాలు, అష్టాదశ పురాణాలు, రజస్తమో గుణాలు, మూల ప్రకృతి, చతుర్వింశతి తత్వాలు, దశ ప్రాణ వాయువులు, మరియు జీవుడు ఇవన్నీ సుషుమ్నా నాడి అగ్రభాగమందు ఉండును, సందేహమేది లేదు అంటున్నారు. ఏంటండి, ప్రపంచం మొత్తం ఇందులోనే ఉంది ఇప్పుడు. అదే కదా మేము చెప్పేది, అండములో లేనిది పిండములో లేదు, పిండములో లేనిది అండములో లేదు అంటాం మనం. దాని గురించి ఈ ప్రపంచం మొత్తం సర్వం సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రుడు, పరమేశ్వరుడు, పంచమహాభూతాలు, చతుర్దశ భువనాలు, కాశీ మొదలైన పుణ్యక్షేత్రాలు, సప్త సముద్రములు, గంగా మొదలైన పుణ్యనదులు, సప్త ద్వీపాలు, చతుర్వేదాలు, మీమాంసాది శాస్త్రాలు, చతుష్షష్టి కళలు, పంచదశాద్వర్ణాలు, షోడశ స్వరాలు, గాయత్రి మొదలైన సప్తకోటి మంత్రాలు, అష్టాదశ పురాణాలు, రజస్తమో గుణాలు, మూల ప్రకృతి, చతుర్వింశతి తత్వాలు, దశప్రాణ వాయువులు మరియు జీవుడు అనియు సుషుమ్నా నాడి అగ్రమందు ఉన్నటువంటి సూక్ష్మ రంధ్రములో ఉండును. ఇది సందేహము లేదు. ప్రేక్షకులందరూ దీన్ని గమనించాలి. అంటే మనకి ఒక దశమ రంధ్రం ఉన్నది అనేది గుర్తించాలి. ఇదియే కుండలిని, ఆ శక్తి సర్వతోముఖము ఉండును. ఇందుకు ప్రమాణం కూడా ఈ యొక్క మన వాళ్ళు ఇస్తున్నారు. కనుక ఇవన్నీ సంస్కృత శ్లోకాలు కానీ ఇవన్నీ కూడా మహామహా సిద్ధపురుషులు, పుణ్యులు, యోగులు రాసినటువంటివి. దీనికి బ్రహ్మరంధ్ర వివరణకి ఒక శ్లోకం, తస్య మధ్య గతాసూర్యం సోమాగ్ని పరమేశ్వర భూతాలోకాది సుక్షేత్రం సముద్ర పర్వత శిఖా దీపాక్ష నిమ్నగా వేదశాస్త్ర విద్యా కళాక్షర సర్వమంత్ర పురాణాని గుణోక్షోతిత సర్వదా అనే శ్లోకం దీనికి మూలంగా మనం ఇవ్వగలుగుతున్నాం. కనుక ఈ మూడు నాడుల వివరంలో ఒకటి ప్రధానమైనటువంటి 10 నాడులు, తర్వాత ఈ యొక్క దశమనాడి, ఈ సుషుమ్నా నాడి గురించి, అదే రకంగా సుషుమ్నా ఎలా ఉంటుంది, తన యొక్క పచ్చిపగడపు తీగ వలె ఉంటుంది, తర్వాత ఈ యొక్క మధ్యమంలో ఉంటుంది, చివరన ఒక రంధ్రాన్ని తెరుచుకుంటుంది, దాన్నే ఒక 10గా నాడి అన్నాము. తర్వాత పింగళా నాడి, ఇడానాడి గురించి చెప్పాము. దాని గురించి ఈ యొక్క మంత్రశాస్త్రం యొక్క అదే రకంగా శ్లోకాల రూపంలో కొద్దిగా మనకు నాకు తోచినంత శ్లోక చెప్పుకోవటం జరిగింది. కాబట్టి ఇది మీరందరూ గమనించాలి. మళ్ళా ప్రేక్షక మహాశయులకు అందరికీ చెప్తున్నా, దయచేసి శ్రద్ధగా మనసు పెట్టి మాత్రమే ఈ యోగము అంటుతుంది. సుషుమ్నా నాడి గురించి మనము సవినయంగా తెలుసుకోవటం జరిగింది. 72,000 నాడులలో ప్రధానమైనటువంటి 10 నాడుల గురించి చెప్పి, తర్వాత ముఖ్యంగా ఈ సుషుమ్నా నాడి గురించి చెప్తూ దాన్ని మరలా కంటిన్యూ చేద్దాం మనం. ఈ సుషుమ్నా నాడి గురించి బీజం బీజాత్మకం తేజం క్షేత్రజ్ఞే ప్రాణవాయవ సుషుమ్నాంతర్గతం విశ్వం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. దయచేసి గమనించండి. బీజం బీజాత్మకం తేజం క్షేత్రజ్ఞే ప్రాణవాయవ సుషుమ్నాంతర్గతం విశ్వం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. అంటే ఈ యొక్క బీజం కానీ, బీజాత్మం కానీ, తేజం కానీ, క్షేత్రం కానీ, క్షేత్రజ్ఞుడు కానీ, ప్రాణవాయువు కానీ సుషుమ్నాంతర్గతం విశ్వం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. ఇదే ప్రపంచంలో ఉన్న ప్రతీది, ప్రపంచము, ఆకాశము, ఈ ఖండాలు, సముద్రాలు, నదులు, అన్ని వేదాలు, పురాణాలు, దేవతలు, ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క దశమరంధ్రంలోనే ఉంటుంది. దశమరంధ్రం ఎంత ఉంటుంది? సూది మొన మోపినంత ఉంటుంది. మనకి అమృతం ఎవరు కురిపించేది? దశమరంధ్రమే. ఆ యొక్క మహానుభావులు గుహలలో తపస్సు చేసుకునే వాళ్ళు, హిమాలయ సానువుల్లో తపస్సు చేసుకునే వాళ్ళు ఈ రంధ్రము ద్వారా వచ్చేటటువంటి అమృతాన్ని త్రాగి వేల సంవత్సరాలు బ్రతుకుతున్నారని గమనించండి ప్రేక్షకులారా. ఇంకా మనం ఈ విషయం గురించి ఇంకా ముందుకెళ్తాం. సుషుమ్నాంతర్గతం విశ్వం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం దశమరంధ్రంలో. ఈ బ్రహ్మరంధ్రం ఉండే స్థలము గోప్యం కనుక వివరణ. చంద్రుడు, గంగానది, ఇడానాడి ఈ మూడు ఎడమ ముక్కున నడిచే ఊపిరివేళ్ళు. చంద్రుడు అంటే చల్లదనం, గంగానది నది కూడా ఒక కూల్నెస్కి, గంగానది అంటే పవిత్రం, ఇడానాడి ఈ మూడు ఎడమ ముక్కున నడిచే ఊపిరివేళ్ళు, ఎడమ ముక్కున నడిచే ఊపిరివేళ్ళు. చంద్రుడు, గంగానది, ఇడానాడి. పింగళనాడి ఇంతకుముందు చెప్పుకున్నాం కుడివైపు వస్తుందని. ఇడానాడి ఎడమ, చంద్రుడు, గంగానది, ఇడానాడి ఈ మూడు కూడా ఎడమ ముక్కున నడిచే ఊపిరివేళ్ళు. మరి ఈ యొక్క వాతావరణ ప్రభావాన్ని, ఎండని, విపరీతమైన చలిని ఆ హిమాలయాల్లో ఆ గోచి పెట్టుకొని ఎట్లా అనుభవిస్తున్నారా భగవంతుడా, ఎట్లా వీళ్ళు తట్టుకుంటున్నారు అని అంటే ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పటం జరుగుతుంది. బాగా వేడిగా ఉన్నప్పుడు ఎడమ రంధ్రంలో ఉండేటటువంటి చంద్రుడు, గంగానది, ఇడానాడి నుండి ఊపిరి కానీ మనం తీసుకొని వదులుతుంటే అది
శరీరాన్ని చల్లబరుస్తుంది. కాలమాన పరిస్థితులకి అనుకూలంగా, వాతావరణానికి అనుగుణంగా ఋషులు, సాధువులు, యోగులు, ప్రాచీన యోగా సాధకులు దండము మార్చుతూ శ్వాసలను నియంత్రిస్తారు. పూర్ణ స్థితిలో దండము అవసరము కూడా ఉండదు. అందుకనే మన ఋషులు దండకమండలాలని వాడతారు.
అదే రకంగా సూర్యుడు, యమున, పింగళనాడి ఈ మూడు కుడి ముక్కున నడిచే ఊపిరి వేలు. ఇంకో ఇదొక్కటి పట్టుకున్నారు మన వాళ్ళు. కుడి ముక్కులో నుంచి తీసి ఎడమ ముక్కులోకి వదలబోయా, ఎడమ ముక్కులో నుంచి ఊపిరి తీసి కుడి ముక్కులోకి, తర్వాత మొత్తం శ్వాస మీద ధ్యాస పెట్టబోయానంటే ఇంకా ఈ ముక్కు మూసి ఆ ముక్కు మూసి రెండు ముక్కులు మూసి. కానీ ఈ రెండు ఎక్కడికి వెళ్తున్నాయి? కపాల పర్యంతం వచ్చి పింగళానాడి కుడి ముక్కులో, ఇడానాడి ఎడమ ముక్కులో నుంచి ఊపిరిలాగా గాలిలాగా వెళ్ళిపోతుంది. ఊపిరి పీలుస్తే ఎక్కడికి పోవాలి? ఈ ఈ యొక్క అంటుకోవాలి. శ్వాసకోశంలో కాదండి ఊపిరి. కానీ అది ఎవరు చెప్పరు. ఊపిరితిత్తులు నింపండి, వదలండి, శ్వాస మీద ధ్యాస ఉంచండి. అంటే ఏం ధ్యాస ఇది అంటే రెండు ముక్కులతోటి బిగ్గరగా పోయి లోపల ఊపిరితిత్తుల్లో నరాలు చిట్లిపోయేదాకా గట్టిగా బిగబట్టి, ఇదండి మన యొక్క ఆధునిక యోగుల పనితీరు.